Hi friends, welcome to Orey Macha YouTube channel. Second టెస్ట్కు ముందు ఆస్ట్రేలియాకి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. మరోసారి ఇద్దరు స్టార్ ప్లేయర్ మాత్రం అయితే సెకండ్ టెస్ట్ నుంచి అయితే దూరం కావడం జరిగింది ఇంజూరీ కారణంతో. ఆ ఇద్దరు ప్లేయర్లు ఎవరు అనే విషయాల గురించి పూర్తి అంటే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆస్ట్రేలియా ప్రజెంట్ మాత్రం అయితే టీమిండియాతోని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే తొలి టెస్ట్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. తొలి టెస్ట్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా 295 పరుగుల భారీ తేడాతోని ఇండియా చేతిలో ఘోర అంటే ఘోర ఓటమి అయితే చవిచూడడం జరిగింది. ఇప్పటికే 1-0తో టీమిండియా లీడ్లో దూసుకుపోతుంటే ఆస్ట్రేలియా మాత్రమైతే ఖాతా కూడా తెరవలేదని చెప్పుకోవచ్చు. అయితే సెకండ్ టెస్ట్ వచ్చేసరికి డిసెంబర్ 6 నుంచి అడిలైడ్ వేదికగా అయితే జరుగుతుంది. ఈ అడిలైడ్లో వచ్చేసరికి ఎలాగైనా గెలవాలని అయితే ఆస్ట్రేలియా అయితే చూస్తుంది. అయితే దానిలో భాగంగానే ప్రాక్టీస్ సెషన్స్లో ప్లేయర్స్ అయితే మున్బరంగా అయితే ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇప్పటికే ఆస్ట్రేలియాకి అయితే సెకండ్ టెస్ట్ ప్రారంభం ముందుకే ఆ జట్టు స్టార్ పేసర్ జోష్ హజిల్వుడ్ అయితే గాయంతోనైతే సెకండ్ టెస్ట్ మొత్తానికి అయితే దూరం అవ్వడం జరిగింది. ఆ బాధలో ఉన్న ఆస్ట్రేలియాకి అయితే మరోసారి అయితే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ప్రాక్టీస్ సెషన్స్లో వచ్చేసరికి స్టీవ్ స్మిత్, లబుషేన్ మాత్రమైతే గాయాలు అవడం జరిగింది. వీళ్ళిద్దరు మాత్రమైతే సెకండ్ టెస్ట్కు ఎంతవరకు అందుబాటులో ఉంటుందని అయితే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే తెలియలేదు. ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే క్రికెట్ ఆస్ట్రేలియా మాత్రమైతే ప్రకటించలేదని చెప్పుకోవచ్చు. సెకండ్ టెస్ట్ వరకు అందుబాటులో ఉంటారా ఉండరా అనేది అయితే సందిగ్ధమే ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ ప్లస్ హజిల్వుడ్ ముగ్గురు ప్లేయర్లు ఆస్ట్రేలియా దూరం అవడంతోనైతే జట్టుకైతే భారీ అంటే భారీ షాక్ అయితే తగిలిందని చెప్పుకోవచ్చు. ముగ్గురు కీలక ప్లేయర్లు లేకపోవడంతోనే మరి సెకండ్ టెస్ట్లో ఆస్ట్రేలియా ఎంత మేరకు రాణిస్తాయని అయితే చూడాలి. మరి సెకండ్ టెస్ట్ వరకు మరి స్టీవ్ స్మిత్ కానీ లబుషేన్ కానీ ఎంత మేరకు అందుబాటులో ఉంటారని అయితే ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు మాత్రమైతే ఆస్ట్రేలియా మేనేజ్మెంట్ మాత్రమైతే ఎటువంటి ప్రకటన అయితే చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ వీళ్ళిద్దరు దూరం అయితే మాత్రమైతే ఆస్ట్రేలియా వాళ్ళ ప్లేస్లో ఎవరు తీసుకుంటారని అయితే ఇంకా ప్రకటన అయితే చేయలేదు. మరి సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి ఆస్ట్రేలియా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. Usman Khawaja, Nathan Murphy, Marco Labuschagne, Steve Smith, Travis Head, Mitchell Marsh, Alex Carey, Mitchell Starc, Pat Cummins, Nathan Lyon, Scott Boland ఈ ప్లేయింగ్ 11తోనైతే సెకండ్ టెస్ట్లో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి స్టీవ్ స్మిత్ అదేవిధంగా మార్నస్ లబుషేన్ మరి ఎంతవరకు మరి ఫిట్నెస్ సాధించి సెకండ్ టెస్ట్లోకి అందుబాటులో ఉంటారు ఏదైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.